అందరికి నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? నేను అయితే బాగున్నాను. మీరు బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వచ్చి నా మార్నింగ్ వ్లాగ్ ఏ విధంగా ఉంది అనేది మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇక్కడ వచ్చి ఏంటంటే బయట నీట్గా నీట్గా చిమ్మేసి ముగ్గు అనేది పెట్టేస్తాను తుడిచేసి. ఇక్కడ ఏంటంటే మా చిన్న బాబు అయితే నిద్ర లేచాడు, మా పెద్ద బాబు అయితే లేగలేదు. ఫస్ట్ అయితే మా చిన్న బాబే లెగుస్తున్నాడు. బయట ఏమన్నా చేస్తుంటే అక్కడ గేటు దగ్గర నుంచొని చూస్తూ ఉంటాడనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా మార్నింగ్ గ్యాస్ అది నీట్గా క్లీన్ చేసేసి ఇంకా పాలు అవి పెట్టేసి కాసేద్దామని చెప్పి అయితే ఇక్కడైతే పని అయితే స్టార్ట్ చేశాను. ఏంటంటే మార్నింగ్ పనులన్నీ నేను చాలా వరకు వంట అది మొత్తం మార్నింగే చేసేస్తాను. ఎందుకంటే అత్తయ్య లేరు కదా, అత్తయ్య ఉంటే ఏంటంటే కొన్ని షేర్ చేసుకుంటూ చేసేవాళ్ళమి. ఇప్పుడు అత్తయ్య అయితే అమెరికా వెళ్ళింది కదా. నా వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుసు అనమాట. ఇంకొక విషయం ఏంటంటే అత్తయ్య కూడా యూఎస్ నుంచి వచ్చేస్తున్నారండి. ఇంకా అది నెక్స్ట్ వీడియోలో ఇంకా అలాగ మీతో షేర్ చేసుకుంటున్నాను. అత్తయ్య వెళ్ళి 2 మంత్స్ అయింది. ఇప్పుడైతే మళ్ళీ రిటర్న్ కూడా వచ్చేస్తున్నారనమాట. ఆ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇది ఇప్పుడైతే ఇంకా వంటకి నేను ఇంకా ప్లేట్లు అవి అన్నీ వాష్ చేసేస్తున్నాను. మా వారికి ఏంటంటే 9:30 10 లోపు అయితే ఆఫీస్కి అయితే వెళ్తారండి. ఆ లోపు నేను వంట అది ప్రిపేర్ చేసేసి బాక్స్ అనేది పెట్టేస్తానమాట. దానికోసం వచ్చి ఇక్కడ నీట్గా పనులు అనేవి అన్నీ చేసేసుకుంటున్నాను. మా పెద్ద బాబు ఏంటంటే ఇంకా లేగలేదు. ఇంక ఇప్పుడు ఏంటంటే స్కూల్కి హాలిడేస్ కాబట్టి ఇంకొంచెం లేటుగా లేస్తున్నాడు. మామూలుగా అయితే స్కూల్ ఉంటే కొంచెం లేటుగా తొందరగానే లేపేయాలి. ఇప్పుడు అట్లా ఏం లేదు కదా, ఎప్పుడు కొనుక్కుంటే అప్పుడు, ఎప్పుడు లెగిస్తే ఎప్పుడు అనమాట. ఇంకా మేమేం లేపట్లేదు. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇంకా అన్నీ నీట్గా కడిగేసి పెట్టేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. బేబీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ కానీ చేశారంటే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు మిస్ అవ్వకుండా అయితే మీ మొబైల్కి అయితే నోటిఫికేషన్ అయితే వస్తుందన్నమాట. ఇంక ఇక్కడ వచ్చి ఇంకా మధ్య మధ్యలో మా చిన్న బాబు అయితే వస్తూ ఉంటాడనమాట. ఇక్కడ వచ్చి ఇంకా పాలు అనేది కాసేసాను. పాలు కాసిన తర్వాత ఇంకా మావయ్య గారికి ఇంకా బూస్ట్ అనేది కల్పించేస్తాను. మామూలుగా ఏంటంటే ఇంట్లో అందరు మార్నింగ్ మిల్క్ పాలు తాగుతారండి, పాలు తాగుతారు. మా వారే అప్పుడప్పుడు మాత్రం టీ పెట్టమని చెప్తూ ఉంటారు. ఇంక లేకుంటే అందరూ ఇంట్లో బూస్టే తాగుతారు మార్నింగ్. ఇక్కడ వచ్చి ఏంటంటే మావయ్య గారికి ఇచ్చొద్దామని చెప్పి వెళ్తున్నాను. ఇంకా మా వారు వచ్చి ఇంకా నాకు టీ పెట్టు అని చెప్పారు. ఇంకా అంటే ఒకరోజు టీ, ఒకరోజు పాలు అట్లా తాగుతూ ఉంటారనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇడ్లీ పిండి అయితే కలిపి పెట్టాను. అప్పుడే కలిపి పెడతామండి. అప్పటికప్పుడు కలిపి పెట్టిన దాన్ని రొట్టె అయితే వేస్తాము.
పిల్లలకు కూడా అదే అలవాటు చేశాను. అంటే ఏంటంటే అప్పటికప్పుడు కలిపేసి మనం ఇడ్లీ అయితే వేసుకోం కదా, అంటే 5 అవర్స్ అన్నా అది కొంచెం బయట ఉంచితే కొంచెం లైట్గా పులుపు వస్తేనే కొంచెం ఇడ్లీకి బాగుండిద్ది అని అంటారు. మేము అట్లా కాకుండా ఏంటంటే అప్పటికప్పుడు కలిపేసేసి రొట్టెలు అయితే వేసుకుంటాము. మూత వేసాము అంటే బాండ్లీలో కొంచెం ఆయిల్ వేసి కొంచెం పిండి వేసి పైన మూత పెట్టేసామంటే లోపల పైన కొంచెం క్రిస్పీగా ఉంటుంది, లోపల అంతే స్మూత్గా ఉంటుంది అనమాట. పిల్లలు కూడా ఇద్దరు పిల్లలకి అదే అలవాటు చేసామండి. తింటాడు చిన్న బాబు కూడా అదే కొంచెం కొంచెం అయితే పెడతాను, తింటున్నాడు అనమాట. ఇక్కడ నేను కర్రీకి బీరకాయలు అవి అక్కడ పెట్టుకున్నాను అనమాట. అవి వచ్చి లాగుతూ ఉన్నాడు. నేను కిచెన్లో ఏం పని చేస్తున్నా కానీ వచ్చేస్తూ ఉంటాడు. ఇప్పుడు ఏంటంటే బాగా నడుస్తున్నాడు కొంచెం అటు ఇటు. దాంతో ఏంటంటే ఇంకా కిచెన్లోకి అటు సైడు ఇటు సైడు ఇంకా తిరుగుతూ ఉంటాడు. ఇంకా బెడ్రూమ్లోకి కూడా వెళ్ళి వాళ్ళన్న లేపడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాడు. మేమే కొంచెం ఆపుతూ ఉంటాం అనమాట. చక్కగా నవ్వుతాడు, చుట్టలు బాగా పడతాయి అన్నమాట. చూడండి, హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తాడు, బాయ్ చెప్పమంటే బాయ్ చెప్తాడు. అన్నీ అర్థమవుతున్నాయి అనమాట. మేము ఏం మాట్లాడినా దానికి రెస్పాండ్ అవుతూ ఉంటాడు. అన్నీ అర్థమవుతున్నాయి. బయటికి వాళ్ళ డాడీ ఆఫీస్కి వెళ్ళేటప్పుడు బాయ్ చెప్పను, రాగానే డాడీ, ఇట్లా అన్నీ అయితే అర్థమవుతూ ఉన్నాయన్నమాట. నెక్స్ట్ వీడియోలో అత్త యూఎస్ నుంచి వచ్చే వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడ చూడండి, 7 అయ్యింది. 7 అయినా కానీ క్లైమేట్ బాగుందన్నమాట. ఇప్పుడైతే ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదా, అయినా కానీ క్లైమేట్ అంటే ఇక్కడ నెల్లూరులో ఇప్పుడు ఈ మధ్య కొంచెం క్లౌడీగా అవుతుంది. కొంచెం అదే ఎండలు ఎక్కువ వస్తూ ఉన్నాయి. 2 రోజులు ఇట్లాగా క్లౌడీగా చాలా బాగుంటుంది. ఎండలు అయితే మామూలుగానే ఎక్కువగానే ఉంటాయి కదండి, అప్పుడప్పుడు ఇట్లా చేంజ్ అవుతూ ఉందన్నమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే ఇద్దరికి, మా వారికి నాకైతే టీ పెట్టేశాను. అప్పుడప్పుడు ఏంలేండి, ఎక్కువ పాలే తాగుతాము. ఇంక ఇక్కడైతే మా వారికి అయితే నాకు ఒక టీ అనేది పెట్టేశాను. ఇక్కడైతే రొట్టెలు అవి వేసేసాను. ఇక్కడ పిల్లలిద్దరికీ తినిపిస్తున్నాను. మనకి ఎన్ని పనులు ఉన్నా కానీ పిల్లలకి ఎర్లీగా అయితే పెట్టుకోవడం, ఎర్లీగానే పెట్టేస్తాను. ఎందుకంటే వాళ్ళు నైట్ 7కి 7:30కి అట్లా భోజనం చేసి నిద్రపోతారు. మార్నింగ్ ఇంకా లేవగానే ఏంటంటే ఆకలేస్తుంది. దాంతో ఏంటంటే ఫస్ట్ మార్నింగ్ పాలు ఇచ్చేదాన్ని. పాలు ఇస్తే ఏం జరుగుతుందంటే 11 వరకు వాడికి ఆకలి వేయట్లేదు పెద్ద బాబుకి. అందుకని ఇప్పుడు ఏం చేశానంటే ఫస్ట్ టిఫిన్ అయితే పెట్టేస్తాను. ఆ తర్వాత మాత్రం ఇంకా స్నానం అది చేసిన తర్వాత 11 గంటలకి అట్లాగైతే పాలు వేయడం అయితే స్టార్ట్ చేశాను. ఇక్కడ వచ్చి ఏంటంటే కొంచెం ఎండలు ఎక్కువగా ఉన్నాయని చెప్పి సగ్గుబియ్యం అయితే కాస్తున్నాను. మామయ్య గారికి కొంచెం అంటే ఎండకి కొంచెం బాగా నీరసంగా ఉన్నారని చెప్పి ఇంక ఇక్కడైతే ఏంటంటే కొంచెం సగ్గుబియ్యము కుక్కర్లో వేసి ఉడికిచ్చేసానండి. తొందరగానే ఉడికిపోతుంది.
కుక్కర్లో వేసి ఉడికించిన తర్వాత ఇంకొక గిన్నెలోకి తీసుకొని అందులో కొంచెం పాలు, కొంచెం పంచదార వేసేసి మన దగ్గర యాలకులు అవి ఉంటే ఇంకా వేసి తిప్పేయడము. అది కొంచెం ఎనర్జీ ఇస్తుందన్నమాట ఈ ఎండలకి. అంతే అండి. అంటే మనం పాయసంలాగా సేమియాలు ఇవేం పెద్దగా నేనేం యాడ్ చేయలేదు, కానీ టేస్ట్ అయితే బాగుంటుంది. కొంచెం బాడీకి ఎనర్జీ వస్తుంది అనే దాంతో. ఇక్కడ వచ్చి ఏంటంటే బీరకాయ ఫ్రై చేస్తున్నాను. బాండ్లీ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం ఉల్లిపాయలు, కొంచెం అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇంకా మేము కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలను అయితే వేసేసి మూత పెట్టేస్తే మంచిగా ఉడికేస్తాయి. బీరకాయ తొందరగానే అయిపోతుంది. ఈ ఎండలకి చలవ కూడా ఏంటంటే కొంచెం ఎండలు ఉన్నప్పుడు ఇట్లా మన బాడీకి కూల్ చేసే ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ ప్రిపేర్ చేస్తే మంచిది. ఇట్లా బీరకాయ ఇట్లా తినడం వల్ల కొంచెం పిల్లలకు కూడా వేడి చేయకుండా ఉంటుంది. ఇక్కడ వచ్చి ఏంటంటే సమ్మర్లో మామిడి పళ్ళు తినకుండా ఉంటామా అండి? ఎవరైనా సరే ఖచ్చితంగా తినాల్సిందే అనమాట. ఇక్కడ వచ్చి ఏం చేస్తున్నానంటే మా వారికి అయితే పెడదామని చెప్పి కట్ చేస్తున్నాను. లంచ్ బాక్స్ పెట్టేటప్పుడు రోజు అయితే పెడతానండి, తీసుకెళ్తారు. కాకపోతే ఏంటంటే కట్ చేసేసి నీట్గా ఒక బౌల్లో పెట్టేస్తే పెరుగన్నంలో అయితే తినేస్తారు. పిల్లలకు కూడా పెడతాను. పిల్లలకు కూడా ఏదో ఒక టైంలో పెడతాను. ఈవినింగ్ కానీ, అంటే పాలు తాగినప్పుడు ఈవినింగ్ పెడతాను, పాలు తాగినప్పుడు మార్నింగే పెడతాను అనమాట. అట్లా కవర్ చేస్తూ పెడుతూ ఉంటాను. ఇక్కడ వచ్చి ఏంటంటే ఒక బౌల్లో అయితే పెట్టేసేసి క్యాప్ పెట్టేస్తే పెరుగన్నంతో పాటు తినేస్తారు. ఈ సీజన్లో మామిడి పళ్ళు తినకపోతే చాలా కష్టం కదండి. ఎవరైనా సరే మామిడి పళ్ళు ఖచ్చితంగా తెచ్చుకొని తినండి. మనం ఈ సీజన్ ఉన్నప్పుడు మాత్రమే తెచ్చుకోగలము. ఇక్కడ వచ్చి ఏంటంటే మంచిగా ఇదంతా ఫ్రై చేసేస్తున్నాను. ఇంకా సాయంత్రం ఇంకా నైట్ అట్లాగా రసం అది పెడదాం అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చి ఏంటంటే పెరుగన్నానికి పెడుతున్నాను అనమాట. వేడివేడిగా ఉన్నప్పుడు రైస్ని కొంచెం సాల్ట్ వేసుకొని మెత్తగా చేసామంటే మెత్తగా అయిపోతుంది రైసు. అందులో కొంచెం పెరిగేసేసాము అంటే ఫస్ట్ కొంచెం వాటర్ వేయాలి. అది ఏంటంటే రైస్ అంతా పీలుస్తుంది అనమాట. ఆ తర్వాత పెరిగేసి కలిపామంటే పెరుగన్నము గట్టిగా లేకుండా మెత్తగా లేకుండా, అంటే అటు పక్క మెత్తగా లేకుండా మనం ఇంట్లో అంటే ఇది బాక్స్ పెడతాం కదండి, వాళ్ళు తినేది ఇంకా మధ్యాహ్నం కాబట్టి వాళ్ళకి గట్టిగా లేకుండా బాగుంటుంది అనమాట. ఇక్కడ వచ్చి ఏంటంటే మా వారు కూడా ఆఫీస్కి రెడీ అయిపోయారు. మా వారికి కూడా ఇక్కడ వచ్చి బ్రేక్ఫాస్ట్కి వచ్చి రొట్టె అయితే వేసేసాను. మా వారికి కూడా ఒక గ్లాస్ తాగెళ్ళమని చెప్తే నేను నైట్ వచ్చి తాగుతాను, సగ్గుబియ్యం ఇప్పుడైతే వద్దన్నారనమాట. నైట్ వచ్చిన తర్వాత తింటాను, కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టు, చల్లగా అయితే బాగుంటుంది అని చెప్పారు. సరే అని చెప్పాను. ఇక్కడ వచ్చి చూసారా మా బాబు చూడండి ఎట్లా ఎక్కుతాడో పైకి, అదే అలవాటు అయిపోతుంది. ఇంట్లో కూడా సోఫా ఎక్కను, ఇవి ఎక్కను అవి స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ వచ్చి ఇంకా పెరుగన్నం కూడా పెట్టేశాను. ఇట్లా అయితే పెరుగన్నం చేసామంటే బాగుంటుంది, అంటే వాళ్ళు తినే టయానికి బాగుంటుంది అనమాట. ఇట్లా ఇట్లా మామిడి పండు కాంబినేషన్తో అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా ఫ్రై ఆల్మోస్ట్ అయిపోవచ్చింది, మంచిగా ఫ్రై అయిపోయింది. ఇది ఏంటంటే మనం ఎంత కర్రీ చేసినా కానీ అదంతా ఉడికేసి ఫ్రై అయిన తర్వాత కొద్దిగా అవుతుంది, కానీ మనం కొంచెం వేసుకున్నా కానీ మనకి సరిపోతుంది అనమాట. ఇక్కడ వచ్చి ఇంకా కర్రీతో ఇంకా బాక్స్ కూడా అయితే పెట్టేశాను. లైటింగ్ అంతా కనేసేస్తానండి. ఇక్కడ చూడండి, ఈ వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, బేబీ వ్లాగ్స్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీరు కానీ సపోర్ట్ చేశారంటే మంచి మంచి వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా అయితే వస్తాయన్నమాట. ఇందులో కూల్ వాటర్ కూడా పోసేసాను, పెరుగన్నము, కూరన్నము. ఇంక ఇక్కడ వచ్చి మామయ్య గారు కొబ్బరి నీళ్ళు కూడా తెచ్చారు, పిల్లలకి తాగించమని, ఎండలు ఎక్కువగా ఉన్నాయని. Thank you for watching friends, bye.